ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలక నియోజకవర్గం మైలవరం. ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు వైసీపీ mla vasantha krishna prasad. మరి ఈ 5 ఏళ్ల ఎమ్మెల్యే వసంత ప్రోగ్రెస్ ఎలా ఉంది? స్థానికంగా ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం సాంప్రదాయ కళలకి అదేవిధంగా చారిత్రాత్మక కట్టడాలకి కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ నియోజకవర్గంలో రాజకీయాలు కూడా ఎంతో రసవత్తరంగా మారుతూ ఉంటాయి. 2019లో వైసీపీ mla vasantha krishna prasad అయితే కనుక గెలుపొందడం అనంతరం కొన్ని రాజకీయ పరిణామాల నడుమ అయితే కనుక టీడీపీ కండువా కప్పుకోవడం కూడా జరిగింది. అయితే అసలు ఎందుకు ఇలా జరిగింది, అసలు 2019 నుంచి 24 వరకు కూడా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు రాజధాని ఎఫెక్ట్ ఈ నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది అన్న దానిపై అయితే కనుక స్థానిక ప్రజలను అయితే కనుక అడిగి తెలుసుకుందాం.
విజయవాడకు అతి దగ్గరగా ఉన్న నియోజకవర్గం మైలవరం. హేమాహేమీ లాంటి నేతలు పోటీ చేసిన ఈ స్థానం నుంచి 2019 ఎన్నికల్లో విజయబావుటా ఎగురవేశారు వసంత కృష్ణప్రసాద్. హోరాహోరీగా సాగిన నాటి ఎన్నికల్లో త్రిముఖ పోటీ నెలకొంది. టీడీపీ తరఫున సీనియర్ నేత దేవినేని ఉమా పోటీ చేయగా జనసేన నుంచి అక్కల రామ్మోహన్ రంగంలోకి దిగారు. ఇక వైసీపీ నుంచి పోటీ చేశారు వసంత కృష్ణప్రసాద్. ఈ ఎన్నికల్లో 12,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు కృష్ణప్రసాద్. నియోజకవర్గ అభివృద్ధి పరంగా చూస్తే 2019 ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు హామీలిచ్చారు వసంత కృష్ణప్రసాద్. వాటిలో కొన్ని ప్రధానమైనవి పరిశీలిస్తే వీటీపీఎస్ కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయించే బాధ్యత తనదని హామీ ఇచ్చారు. కొండపల్లి మున్సిపాలిటీలో ఇంటింటికి మంచినీరు అందించడం, గ్రామీణ రహదారుల సమస్య పరిష్కరిస్తామన్నారు. మరి ఇచ్చిన హామీల్లో ఎన్ని పరిష్కరించారన్నది ఓసారి పరిశీలిస్తే కొండపల్లి మున్సిపాలిటీలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం కృషి చేశారు ఎమ్మెల్యే వసంత. ఇంటింటికి తాగునీరు అందించేందుకు ప్రభుత్వం 57 కోట్ల మేర నిధులు మంజూరు చేసింది. అయితే పనులు ఇంకా పూర్తి స్థాయిలో కాకపోవడంపై ఇక్కడ ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
రాజధాని లేదు, నిధులు లేవు, అసలు మనకి రాష్ట్రంలో ఆదాయం కూడా లేదు. అలాంటి టైంలో జగన్ మీద సింపతి ఉన్నా కానీ గెలిపించుకోవాలని ప్రజలందరూ కలిసి ఎన్డీఏ కూటమిని గెలిపించారు, డెవలప్మెంట్ కోరుకొని. అందులో అనుభవజ్ఞుడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆయన్ని గెలిపించారు. ఆయన కూడా చేయాల్సినంతవరకు కూటమి ప్రభుత్వం బాగానే చేసింది. డెవలప్మెంటు, నిధులు తీసుకురావడం, రాజధాని నిర్మించడం, ఇట్లాంటి మా కంపెనీలు తీసుకురావడం, ఇట్లాంటివన్నీ వాళ్ళ వరకు వాళ్ళు బాగానే చేశారు డెవలప్మెంట్. కాకపోతే పేద ప్రజలు అనేవాళ్ళు ఎప్పుడు డెవలప్ అవ్వాలనేది కూడా చూసుకుంటే కొంచెం బాగుండేది. అది కొంచెం మిస్టేక్ జరిగింది. అది అప్పుడు ప్రభుత్వం ఓడిపోవాల్సి వచ్చింది.
మైలవరం నియోజకవర్గంలో ఉన్న వీటీపీఎస్లో 1153 మంది కాంట్రాక్ట్ కార్మికులు, 435 మంది పిఎస్ వర్క్ కార్మికులు పనిచేస్తున్నారు. వీరిని అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే పర్మనెంట్ చేస్తామని చెప్పిన ఎమ్మెల్యే ఆ దిశగా ఏ ప్రయత్నాలు చేయలేదన్నది నియోజకవర్గ ప్రజల మాట. అయితే తాను మాత్రం ఈ 5 ఏళ్ల కాలంలో పలుమార్లు సీఎం జగన్మోహన్ రెడ్డితో ఇదే విషయంపై చర్చించారని, సానుకూల ఫలితం రాలేదని చెబుతున్నారు. దీంతో ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరిగిందనేది ఆ భగవంతుడికే తెలియాలంటున్నారు నియోజకవర్గ ప్రజలు.
2014లో మోడీ గారు తెలుగుదేశం అండ్ జనసేన కూటమితో ఉంది. సో ఆ గవర్నమెంట్లో మనకి కొంచెం ఫ్యూచర్కి స్టెప్స్ పడ్డాయి. ఎలా అంటే మనకి కియా కంపెనీలు కానీ, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కానీ, HCL కానీ, ఇలాంటివి చాలా ఇన్వెస్ట్మెంట్లు కానీ అన్నీ కొంచెం ఫ్యూచర్కి స్టెప్స్ పడ్డాయని నా నమ్మకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొంచెం అదర్ కంట్రీస్లో కొంచెం మంచి విజన్ కూడా ఉంది కాబట్టి అది కొంచెం ఉపయోగపడింది. 2019లో జగన్ గారు వచ్చిన తర్వాత పూర్తిగా వెల్ఫేర్ కింద ఆయన చేస్తున్నారు. ఎప్పుడైతే స్టేట్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ ఈక్వల్గా ఉంటేనే స్టేట్ కొంచెం బాగుంటుంది. సో ఓన్లీ వెల్ఫేర్ అనేది కొంచెం పేద ప్రజలకి వెళ్తున్నాయి, కాదంటలేదు, కానీ అది ఫ్యూచర్లో ఉపయోగపడదు, రాష్ట్రానికి నష్టం జరుగుతుందని నా నమ్మకం.
ఇక మరో సమస్య రోడ్లు. పట్టణంలోని రోడ్లతో పాటు నియోజకవర్గంలోని రహదారుల అభివృద్ధి కోసం జగన్ సర్కార్ 57 కోట్ల రూపాయల మేర కేటాయించింది. వీటితో పట్టణంలోని రోడ్లు కొంతమేర నిర్మించడంతో పాటు రిపేర్లు చేశారు. కానీ గ్రామాల్లో మాత్రం రహదారుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందన్న ప్రచారం సాగుతోంది.
2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు రాజధాని అని అమరావతిని స్థాపించి చాలా చక్కగా రూపొందించడం మొదలుపెట్టారు. ఆ టైంలో అనుకోకుండా మళ్ళా 2019 ఎలక్షన్ రావటం, ఓడిపోవడం వల్ల ఆ రాజధాని అనేది మూలపడిపోయి ఇవాళ పోలవరం అనేది కుంటుపడిపోయి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వనరులు రాకపోగా ప్లస్ ఉన్న రాజధానిని పోగొట్టి మూడు రాజధానులని, మూడు రాజధానులు కాదు ఒక రాజధాని కూడా కట్టకుండా ఇవాళ మరీ దారుణమైన స్థితికి ఆంధ్రప్రదేశ్ జారిపోయింది.
నిధుల సమస్య ఓవైపు వేధిస్తున్నా విడుదలైన వాటికైనా సక్రమంగా వినియోగించడంలో mla vasantha krishna prasad విఫలమవడం వల్లే నియోజకవర్గంలో అనుకున్న స్థాయిలో పనులు జరగలేదంటున్నారు స్థానిక ప్రజలు.
మొదట్లో వైసీపీ అధిష్టానంతో అడుగులో అడుగేసిన mla vasantha krishna prasad ఆ తర్వాత రూటు మార్చడం వల్లే నియోజకవర్గ అభివృద్ధికి ఆటంకాలు కలిగాయా, లేక ఎమ్మెల్యే సరిగ్గా చూసుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందా అంటే ఓటర్లంతా ఎమ్మెల్యే వైపే తప్పు ఉందని చెబుతున్నారు. అందుకు నిదర్శనంగా నెరవేర్చకుండా మిగిలిపోయిన హామీలను గుర్తు చేస్తున్నారు. మరి మరోసారి ఎన్నికలు వచ్చిన వేళ mla vasantha krishna prasad నెరవేర్చని హామీలను ఇప్పుడోసారి చూద్దాం.
మైలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే హామీ ఇచ్చి నెరవేర్చకుండా మిగిలిన అంశాలను ఓసారి పరిశీలిస్తే తాగునీటికి తీవ్ర కటకట నెలకొంది. ఇదే అంశంపై స్థానిక ప్రజలు ఎన్నోసార్లు ఎమ్మెల్యేకు మొరపెట్టుకున్నారు. ప్రధానంగా కొండపల్లి మున్సిపాలిటీగా మారిన తర్వాత స్వయంగా ఎమ్మెల్యేనే ఇంటింటికి మంచినీరు అందిస్తామని చెప్పినా దాని గురించి ఆయన ఏమాత్రం పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి. వార్డుల్లో ఎమ్మెల్యే పర్యటించే సమయంలోనూ ఇదే విషయంపై ప్రజలు పలుమార్లు ప్రశ్నించినా సమాధానం దాటవేశారే తప్ప సమస్య పరిష్కరించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు స్టూడెంట్స్ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలని చూస్తారు, చూసేటట్టు ఆయన ట్రై చేసేవాళ్ళు. ఇప్పుడు జగన్ గారు ఏంటంటే స్టూడెంట్స్కి ఫుల్ అసలు వాళ్ళు నేర్చుకోవటం అనేది మర్చిపోయారు స్టూడెంట్స్. ఇప్పుడు జగన్ గారు ఇస్తున్నారు మనకేంట్లే అన్న ఉద్దేశంలో ఉన్నారు. కానీ స్టూడెంట్స్ మనం సంపాదించుకోవాలి, మనం పైకి రావాలి అనే ఉద్దేశంలో అసలు ఏ ఒక్కరు స్టూడెంట్స్ కానీ హౌస్ హోల్డ్ మెంబర్స్ కానీ ఏ ఒక్కరు కూడా సంపాదించాలి అనే మోటోలో ఎవరూ లేరు. జగన్ గారు ఇస్తారు, తీసుకుందాం, పడుకుందాం, ఇక ఇదే పద్ధతిలో ఉన్నారు ప్రతి వాళ్ళు కూడా.
ఇబ్రహీంపట్నంలో ప్రజలు వీటీపీఎస్ నుంచి వచ్చే బూడిద కాలుష్యంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇందుకు ప్రధాన కారణం ప్లాంట్లో నిర్వహణ సక్రమంగా లేకపోవడం వల్ల చిమ్నీల నుంచి పొగ పెద్ద ఎత్తున వెలువడుతోంది. దీంతో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఇక బూడిద చెరువు నుంచి లారీల రవాణా వ్యవహారంతో ప్రజల ప్రయాణం చాలా ఇబ్బందిగా మారింది. ఇదే విషయమై సీఎంఓ వరకు ఫిర్యాదులు సైతం వెళ్లాయి. అయినా ఎమ్మెల్యే వైపు నుంచి పెద్దగా సహకారం లేకపోవడంతో ఇప్పటికీ సమస్య పరిష్కారం కాలేదంటున్నారు స్థానిక ఓటర్లు. గ్రామాల్లో రోడ్ల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందన్న విమర్శలున్నాయి. ప్రధానంగా జీ కొండూరు నుంచి గంగినేని వరకు సరైన రహదారి లేకపోవడంతో మునగపాడు, దుగ్గిరాలపాడు, సున్నంపాడు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమేర నిధులు వచ్చినా పూర్తి స్థాయిలో పనులు జరగకపోవడానికి కారణం ఎమ్మెల్యే వైఖరే అంటున్నారు స్థానిక ఓటర్లు.
రోడ్ల పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. రవాణా శాఖ బాగా ఇబ్బంది పడుతున్నారు. లారీలు, ట్రాన్స్పోర్టు బాగా ఇబ్బందుల్లో ఉంది. ఇవాళ రోడ్డు మీద వెళ్ళాలంటే టైర్లు పగిలిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు వర్కర్స్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ చాలా దీనమైన స్థితిలో ఉంది. ఏ పక్క రాష్ట్రానికి వెళ్ళినా మీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదని అడుగుతున్నారు. ఇవాళ ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము.
ఇవన్నీ ఒకెత్తైతే mla vasantha krishna prasad అనుచరులపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వినిపించాయి. గ్రావెల్ తవ్వకాల్లో వీరి ప్రమేయం ఉందని విపక్షాలే కాదు, స్థానిక ఓటర్లు అభిప్రాయపడుతున్నారు. కొత్తూరు, తాడేపల్లి, వెలగలేరు నుంచి గ్రావెల్ తరలించి కోట్లాది రూపాయలు దోచుకున్నారన్న ఆరోపణలు వినిపించాయి.
భావితరాల కోసం కూటమి విజయం సాధించాలి. విజయం సాధించిన తర్వాత రాజధానిని అమరావతిగా నిర్మించి, పోలవరం సాధించి, పట్టుసీమ సాధించి ఈ విధంగా అభివృద్ధి పథంలో నడవాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
నాకైతే కూటమి రావాలనే ఉద్దేశంలో నేను ఉన్నాను. ఎందుకంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలంటే చంద్రబాబు గారు ఉండాలనేది నా ఉద్దేశం. రాజకీయాలు అనేవి రకరకాలుగా ఉంటాయి, దానికి మనం ఏం చెప్పలేం. స్టూడెంట్స్ పరంగా చూసుకుంటే, ఈ పబ్లిక్ పరంగా చూసుకున్న చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక మీద వాళ్ళ నిలబడేటట్టు ఈయన కొంచెం సపోర్ట్ ఇస్తారు. పూర్తిగా సపోర్ట్ ఇచ్చి పని చేయమంటే ఎవరో చేయరు. సపోర్ట్ ఇచ్చి కొంచెం హెల్పింగ్ హ్యాండ్ అన్నట్టు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అదొకటేను, ఎవరు వచ్చినా సరే స్పోర్ట్స్ ఫీల్డ్ కొద్దిగా ఎంకరేజ్ చేస్తే బెటర్ అనేది నా ఉద్దేశం.
ప్రజల్లో రోజురోజుకు తీవ్ర వ్యతిరేకత పెరుగుతున్న విషయాన్ని గ్రహించి ఎమ్మెల్యే వసంత ముందుగానే అధిష్టానంపై ధిక్కార స్వరం వినిపించారని చెబుతున్నారు నియోజకవర్గ ప్రజలు. అందుకే హైకమాండ్ నచ్చ చెప్పినా ఓడిపోతానని గ్రహించే పార్టీ మారానని అంటున్నారు. అంతేకాదు, ఎమ్మెల్యే పనితీరుకు 100కు 40 మార్కులు వేశారు.
మైలవరం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే 2014-19 కూటమిలో అయితే కనుక రాజధాని పేరుతో కూడా అభివృద్ధి చెందింది. 2019 నుంచి 2024 వరకు కూడా ఎటువంటి అభివృద్ధి లేకపోవడం అంటూ కూడా ఇటు స్థానిక ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలుగా చెప్తా ఉన్నారు. అయితే ఇక 2024లో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే వైసీపీ నుంచి వచ్చినటువంటి mla vasantha krishna prasad అయితే కనుక టీడీపీ కండువా కప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఆయన కూడా ఇక్కడ రాజధాని సమస్య కావచ్చు, అదేవిధంగా మంత్రి, స్థానిక మంత్రి ఏదైతే మంత్రి ఉంటారో ఆ మంత్రి కూడా ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉందంటూ కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ 2024లో ఇక్కడ మాత్రం అభివృద్ధి చెందాలి అంటూ కూడా టీడీపీ రావాలి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలైతే కనుక కోరుకుంటూ ఉన్నారు.
మరి వైసీపీ నుంచి మారిపోయి టీడీపీ అభ్యర్థిగా మళ్లీ 2024లో పోటీ చేస్తున్నారు mla vasantha krishna prasad. మరి ఆయనకు ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు పట్టం కడతారా, లేదంటే మరేదైనా మార్పు చోటు చేసుకుంటుందా అన్నది తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే. ఇదే వాటి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో ఎపిసోడ్లో ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.